Praise the lord. ప్రభు యొక్క నామంలో అందరికీ వందనం చెల్లించుకుంటున్నాము. ముఖ్యంగా ఈరోజు వీడియో వచ్చేసి బైబిల్లోని ఎన్ని గ్రంథాలు ఉన్నాయి. బైబిల్లో వచ్చేసి రెండు గ్రంథాలు ఉన్నాయి. ఒకటి పాత నిబంధన గ్రంథము, రెండు వచ్చేసి క్రొత్త నిబంధన గ్రంథము. పాత నిబంధన గ్రంథంలో ఆదికాండం నుంచి మనకి స్టార్ట్ అవుతుంది, తర్వాత మలాకీతో ఎండ్ అవుతుంది. క్రొత్త నిబంధన గ్రంథంలో చూసినట్లయితే మత్తయి సువార్త నుంచి స్టార్ట్ అయితే ప్రకటన గ్రంథంతో మనకు ఎండ్ అవుతుంది. ముఖ్యంగా ఈ పుస్తకములు, నామక్రమము, అధ్యాయములు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఆదికాండము పాత నిబంధన గ్రంథంలో స్టార్ట్ ఇది. ఆదికాండము, నిర్గమకాండము, లేవికాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, సమూయేలు మొదటి గ్రంథము, సమూయేలు రెండవ గ్రంథము, రాజులు మొదటి గ్రంథము, రాజులు రెండవ గ్రంథము, దినవృత్తాంతము మొదటి గ్రంథము, దినవృత్తాంతం రెండవ గ్రంథము, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు గ్రంథము, కీర్తన గ్రంథము, సామెతలు, ప్రసంగి, పరమగీతము, యెషయా గ్రంథము, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. ఇవి వచ్చేసి పాత నిబంధన గ్రంథము. అంతే, దీంతో ఎండ్ అయిపోతుంది. గ్రంథంలోని పుస్తకములు, పుస్తకముల నామక్రమము మత్తయి సువార్త నుంచి మనకి స్టార్ట్ అవుతుంది. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, అపోస్తుల కార్యములు, రోమీయుల పత్రిక, మొదటి కొరింథీయులు, రెండో కొరింథీయులు, గలతీయులకు, ఎఫెసీయులకు, ఫిలిప్పీలకు, కొలస్సీయులకు, మొదటి మొదటి థెస్సలొనీకయులకు, రెండో థెస్సలొనీకయులకు, మొదటి తిమోతి, రెండో తిమోతి, తీతుకు, ఫిలేమోనుకు, హెబ్రీయులకు, యాకోబు, మొదటి పేతురు, రెండో పేతురు, మొదటి యోహాను, రెండో యోహాను, మూడో యోహాను, యూదా, ప్రకటన గ్రంథము.